నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ కోర్టు ఇద్దరు కువైటీలకు 3 సంవత్సరాల జైలు శిక్ష విధించింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని సాల్మీలో ప్రముఖ వారసత్వ ప్రదేశం నుంచి కేబుల్స్ను దొంగలించిన ఇద్దరు కువైటీ పౌరులకు 3 ఏళ్ల జైలు శిక్ష విధిస్తూ దిగువ కోర్టు ఇచ్చిన తీర్పును కోర్ట్ ఆఫ్ కాజేషన్ సమర్థించింది. భద్రతా వర్గాల సమాచారం ప్రకారం సాల్మీ పోలీసు అధికారులు సాల్మీ కిలోమీటర్ 65 ప్రాంతంలో పెట్రోలింగ్ చేస్తూ ఉన్నప్పుడు రెండు వాహనాలు, అందులో ఒకదానికి లైసెన్సు ప్లేటు లేదని చెప్పేసి మరొక వ్యాను కనిపించాయని చెప్పి పోలీసులను చూడగానే వారు అక్కడ నుంచి పారిపోయారు. అయితే పోలీసు అధికారులు వ్యాన్ డ్రైవర్ను ఆపగలిగారు మరియు పెద్ద సంఖ్యలో కేబుళ్లను గుర్తించడానికి వ్యాన్ను తనిఖీ చేశారు. వ్యాన్ డ్రైవర్తో పాటు మరొక వ్యక్తి కూడా ఉన్నారు. ఇద్దరు దిక్కుతోచని రీతిలో ప్రవర్తించారని చెప్పి ఎక్కడి నుంచి వచ్చారని అనుమానితులను ప్రశ్నించగా తాము హెరిటేజ్ సైట్లో ఉన్నామని చెప్పి ఒప్పుకున్నారు. వారిని మరింత లోతుగా విచారించగా కేబుళ్లను దొంగిలించి కొన్ని షాపులకు విక్రయిస్తామని చెప్పి నేరాన్ని అంగీకరించారు. వాహనదారుడి సహాయంతో గేటు పగలగొట్టి లోపలికి ప్రవేశించామని చెప్పి వారి డేటాను తనిఖీ చేయగా వారు కువైటీ పౌరులని తేలింది. వారి యొక్క కారులో సోదాలు చేయగా వారి యొక్క కారులో మద్యం బాటిళ్లు మరియు కేబుల్స్ మరియు ఇనుప కంచెలను కత్తిరించడానికి ఉపయోగించే పనిముట్లను కూడా ఉన్నాయని చెప్పి వాటిని స్వాధీనం చేసుకుని మేము కోర్టు ముందు హాజరుపరచగా ముందుగా కువైటు దిగువ కోర్టు మనం చూసుకుంటే 3 సంవత్సరాల జైలు శిక్ష విధించింది. అలాగే ఇక కోర్టు తీర్పును సవాలు చేస్తూ కువైటీ పౌరులు కోర్ట్ ఆఫ్ కాజేషన్ కు వెళ్లడం జరిగింది. విచారించిన కోర్ట్ ఆఫ్ కాజేషన్ కూడా దిగువ కోర్టు ఇచ్చిన తీర్పును సమర్థించింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.